గ్రామాల గ్రామాలకు పార్థసారథి గారు ఎలక్షన్ ముందు మాట ఇచ్చినారు, వాళ్ళకి ట్రాక్టర్లన్నీ కూడా ఫ్రీ ఇసుక వస్తుంది, మీ ఇసుకలో కూడా నేను దగ్గరుండి దాదాపు రెండు వందల ట్రాక్టర్లు ర్యాలీగా పెట్టి ఆ అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామాల్లో తోలుకునే వాళ్ళందరూ కూడా నేను అండగా ఉంటానని చెప్పడం చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడ ఒక నాయకుడు ఫోన్ చేస్తున్నారంట, ఒక ట్రాక్టర్కి ఇంత అమౌంట్ ఇవ్వాలి, అమౌంట్ ఇవ్వకపోతే వాళ్ళని పట్టేయడము, ఆ ట్రాక్టర్ని లోపలేయించడం. ఇట్లాంటి అవినీతి రహిత పాలన, అవినీతి పాలన ఉండకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి రహిత పాలన అందించినారు. తెలుగుదేశం పార్టీ ఈ కూటమి అంతా కూడా అవినీతికి అలవాటు పడ్డ పార్టీలు ఇవి. ఇవి అంత తొందరగా పోవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనమైన నిర్ణయాలు అవన్నీ. ఇవి అమలు పరచాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. ఇంకా ఈ ఒక ఆరు నెలల తర్వాత ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే సూపర్ సిక్స్ అనే పథకాల ద్వారా అందరినీ, అన్ని వర్గాలను మోసం చేసినారు. కార్మికుల్ని, రైతుల్ని, మహిళల్ని, వృద్ధుల్ని. మా ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు ఉచిత బస్సు అడ్రస్సే లేదు. నేనేదో ఇస్తామన్నా ఇడిచారా ఉచిత బస్సు? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉచిత బస్సు అని పోస్టులు పెట్టినారు, చాలా పోస్టులు. ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టేదానికోసమే ఒక ఎత్తుగడ. మళ్ళీ బడ్జెట్లో వాళ్ళకి తెలియదా, ఇంత బడ్జెట్ పెడితే ఈ అమలు చేస్తామా లేదా అనేది కూడా తెలియకోకున్నట్ల ప్రజలు మోసం చేసే విధంగా సూపర్ సిక్స్ అని హామీలు పెట్టి ప్రజలు ఓట్లు దండుకొని ఈరోజు వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాల హామీలతో ప్రజలు మోసపోయారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ మాట ఇస్తే మాట తప్పరు. అది ఎంత కష్టమైనా సరే ఆ పథకాలు అమలు పరిచేవాళ్ళు. నవరత్నాలు ఎక్కడైనా ఆగిందా? ఆ ఐదేళ్ళలో ఒక్క పథకం కూడా ఆక్కోకున్నట్లు ప్రతి పేదలకి డైరెక్ట్గా అవినీతి రహిత పాలన అందించడం అందించిన వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే. ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా అబద్ధాల హామీలతో అధికారంలో వచ్చినంటేనే మళ్ళీ మర్చిపోతారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్రాక్టర్ల కార్మికులే కాదు, ఇసుక లారీలు కూడా అంతే. వాళ్ళని కూడా ఈ ఆదోన్లో ఎన్ని మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఇదే పరిస్థితి. ఇసుక అనేది చాలా ఇబ్బంది, ఇసుక ఇవ్వడం లేదు. ఫ్రీ అన్నారు, యాడిస్తున్నారు ఇసుక? ఎక్కడ కూడా ఫ్రీ ఇవ్వడం లేదు. కనుక ఇవన్నీ కూడా అబద్ధాల హామీలు, ఇవి అమలు పరచరు. ఎంతసేపున్న అబద్ధాలతో ముందుకు వెళ్తుంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రజలను మోసం చేయడం జరిగింది. ఉచిత ఇసుక అన్నారు. ఇలాంటి ట్రాక్టర్ కార్మికులంతా కూడా ఉచిత ఇసుక అంటే పాపం ఎక్కడో వంకల్లోనో వాగుల్లోనో తీసుకొని వస్తే ఇక్కడ పదివేలు కట్టండి అని చెప్పేసి వాళ్ళకి ఫైన్లు వేసి వాళ్ళ వాళ్ళ ట్రాక్టర్లంతా పోలీస్ స్టేషన్లో వేస్తూ ఉన్నారు. మరి ఎక్కడ ఫ్రీ ఇచ్చినట్టు మీరు ఉచిత ఇసుక అంటే ఇట్లా చిరు కార్మికులు కూడా బతికే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రజల్లో మభ్యపెట్టే విధంగా చేస్తున్నారు తప్ప ఎంతోమంది కార్మికులు ఈరోజు బేల్దారి పనిచేసే కార్మికులందరూ కూడా వీధుల పాలు పడ్డారు, పనులు లేక. ఇసుక ఎక్కడ చూసినా ఇసుక కొరత తీవ్రతంగా ఉంది. పోనీ ఆ నది గుడికంబల్లో ఆ నది ప్రవాహం ఎక్కువ ఉంది కాబట్టి చిన్న చిన్న వాళ్ళు ట్రాక్టర్లతో తెస్తూ ఉంటారు, వాళ్ళని కూడా బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు తీసుకొని వస్తే ఇక్కడ పదివేలు కట్టాలంటున్నారు. ఆ పదివేలు కట్టకపోతే వాళ్ళ ట్రాక్టర్లు తీసుకొని వచ్చేసి పోలీస్ స్టేషన్లో వేపిస్తూ ఉన్నారు. దాంట్లో ఒక బాధితుడు మన సోదరుడు ఇక్కడే ఉన్నాడు, ట్రాక్టర్ కార్మికుడు. ఆయన వివరాలు కూడా తీసుకోండి. ఆయన
మా ఊరినెళ్ళి ఉసుక చిన్న పండగలు ఉసుక తేటలు తోలుకొని వస్తే ఇక్కడ రెనాల్డ్స్ దగ్గర వచ్చే బండ్లే మేడం పట్టుకొని వచ్చి ఇక్కడ స్టేషన్ దగ్గర పెట్టి పదివేలు ఫైన్. ఎప్పుడు దొరికినా పదివేలు ఫైన్, రెండోసారి దొరికితే ఇరవై వేలు, మూడోసారి దొరికితే ముప్పై వేలు, ఇట్లా ఫైన్లు వేస్తూనే పోతూనే ఉన్నారు. ఇక్కడ ఇంతకుముందు మన ఇప్పుడు అయిన ఎమ్మెల్యే సారు మా ఊరు దగ్గర మా ఊర్లోకి క్యాంపకి వచ్చినప్పుడు రెండు వందల ట్రాక్టర్లని మెరుగు తీసుకొని పోతానని చెప్పినాడు. ఆ సారథి పోయి అడిగితే పెద్దగా పట్టించుకోవడం లేదు. దీని గురించి మీరు
అంటే ఏమన్నారు? పట్టించుకోవట్లేదంటే ఏమన్నారు వాళ్ళు?
అంటే రెండు వందల ట్రాక్టర్లతోనా ఆయన ఊరేగింపుగా ఇసుకల ఇసుక ట్రాక్టర్లతో బతకాలి కార్మికులంతా కానీ చెప్పినాడు పార్థసారథి గారు.
ఫ్రీ అని చెప్పినాడు చెప్పినాడు అప్పుడు
మరి ఇప్పుడు అది ఆచరణ లేదు.
లేదు, ఎప్పుడు ఎవరు పడితే ఎవరు పట్టుకోవడమో డబ్బులు అడగడము. ఇక్కడ మేడం పట్టుకొని వస్తుంది,
డబ్బులు ఎవరు అడిగింది పదివేలు?
మా ఫైన్ వేస్తున్నది మేడం పట్టుకొని వచ్చేది.
మేడం పేరు?
ఆయన పేరు ఏం తెలుసు, సబ్బు మేడం. ఇక్కడ నిర్మల్ స్టేషన్ స్టేషన్ ఉంది కదా, అవి ఇప్పుడు కూడా తేడాలు రెండు ఉన్నాయి.
అనే రిలయన్స్ దగ్గర నిలబడి ఒక నాయకులు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి పట్టిస్తున్నారని అంటున్నారు.
అది వాస్తవమేనా? అది వాస్తవమే, వాస్తవమే
వాస్తవం.
చూడండి, ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించాలి.
అంటున్నారు. ఇట్లా అంటున్నారు.
ఎందుకంటే
ఎవరు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని పట్టుకొని వచ్చి ఇట్లా స్టేషన్ దగ్గర పెట్టి ఫైన్.
అంటే మీరు ఇక్కడ ఇసుక రీచ్ల్లో మీరు చలానా కట్టి తీసుకురావట్లేదా?
ఇసుక రీచ్లు బంద్ అయినా కదా సార్, ఇప్పుడు ఏమున్నాయి?
డంపులో
డంపు లేదు, ఏముండదు, డంపు లేదు. ఇక్కడ ఏవో వంకలో చిన్నవి ఏవో వంకలో అవి తెచ్చి తేడాలు తోలుకుంటున్నారు. వాటిని పట్టుకుని వచ్చి పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు దగ్గర వేసినారు ఫైన్.
ఫైన్.
ఇది ఆరు నెలలకు మూడు నెలలకు ఒక కంతు, ఆరు నెలలకు ఒక కంతు, వాటికి ఇంకేం మిగలదు మీద కంతులో గుంజుకొని పోయే పరిస్థితులు వచ్చిన థియేటర్లు. ఇది పరిస్థితి. చిన్న పెండెకల్ భీమన్న మాజీ ఎంపీటీసీ.
ఏం పేరు?
అంటే ఒక చిన్న పెండకెళ్ళ కాదు, మొత్తం గ్రామాల గ్రామాలకు.
అన్ని ఊర్లే యావనాని పట్టుకుంటారు.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.